భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ ఏతర ప్రభుత్వాలు సంకీర్ణాలే వచ్చినాయి, United Front, National Front, NDA.
హ్మ్. హ్మ్.
కానీ సంకీర్ణంగానే ఉన్న పూర్తి బలంగా రెండుసార్లు తీసుకొచ్చాడు, మూడోసారి అదే స్థాయిలో తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ ఏమి మారలా, అద్భుతమైనటువంటి ప్రతిభ ప్రదర్శించినోడు, ప్లానింగ్ అంటే ఎట్లా ఉండాలో చూపెట్టినోడు.
హ్మ్.
ఇంకొకటి, భారతదేశపు ఆర్థిక వ్యవస్థ 12వ స్థానంలో ఉన్నదాన్ని 4వ స్థానంలోకి తీసుకొచ్చి నిలబెట్టాడు.
హ్మ్.
తను చదువుకున్న చదువుకి దానికి అసలు సంబంధం లే.
హ్మ్.
అలాగే ప్రపంచ దేశాల నాయకుల భుజం మీద చెయ్యేసి మాట్లాడగలిగిన ఏకైక మగాడు.
అవును. అవును.
ఇవాళ ప్రపంచంలో ఎక్కడ ఏ చర్య జరిగినా ఆ సంబంధిత ప్రభుత్వాలు మనకి ఫోన్ చేసి ఒకసారి మోడీతో మాట్లాడతాయి, ఇలా చేస్తున్నామండి, మేము ఇట్టా దాడి చేసామని ఇజ్రాయెల్ చెప్తుంది, మేము ఇట్టా దాడి చేస్తున్నామని ఇరాన్ చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు శత్రు దేశాలు.
హ్మ్. హ్మ్.
రష్యా చెప్తుంది, ఉక్రెయిన్ చెప్తుంది మనతో. ఇది భారతదేశంలో ఎప్పటికైనా సాధ్యమైందా?
హ్మ్.
అమెరికా బలవంతంగా చేస్తుంది ఆ పని.
హ్మ్. హ్మ్.
బట్ మన మీద ప్రేమతో చెప్తారు, గౌరవంతో చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది మోడీ సాధించింది.
అవును.
అట్లాగే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ ఇతను చేసినంత భారీ మార్పులు భారతదేశ చరిత్రలో ఎవడు చేయలే.
హ్మ్.
ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ని గ్రౌండ్ లెవెల్ నుంచి సంస్కరణలు మార్చుకొచ్చాడు.
ఓకే.
ఇదివరకు మనకిచ్చే పుస్తకాలకి వాళ్ళకి అసలు సంబంధమే లే, పొంతనే లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే మనం 7th class అదేది లో మన ప్రాథమిక school, primary school, upper primary school, ఆ తర్వాత హై స్కూల్, ఇదే కాలేజీ.
హ్మ్. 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 అవును.